అప్పు చేయవాడు అప్పు ఇచ్చేవానికి. ఎందుకు మనం అప్పు త్వరగా తీర్చుకోవాలంటే, అప్పు చేస్తే ఎవరి దగ్గర అయితే నువ్వు అప్పు తీసుకున్నావో నువ్వు వాడికి దాసులు అవుతున్నావు. కానీ యేసు ప్రభువును చూస్తారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో, మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు, మీరు దేవునికే దాసులుగా ఉండాలి. ఇప్పుడు మీరు అప్పు చేస్తే అప్పు ఇచ్చేవాడు దాసు అయినప్పుడు అర్థమైన నువ్వు దేవుని అంత పరిపూర్ణంగా నువ్వు సేవించలేవు. నువ్వు చేసే ప్రతి కార్యాన్ని కూడా నీకు అప్పు ఇచ్చేటువంటి వాని యొక్క ప్రభావం ఖచ్చితంగా నీ మీద ఉంటుంది, వాని యొక్క ఒత్తిడి నీ మీద ఉంటుంది. కాబట్టి ఏంటంటే అప్పుల పట్ల దేవుని యొక్క వైఖరి ఉందో ఒకసారి చూద్దాం. చూడండి బైబిల్లో నుండి రోమీయులకు రాసిన పత్రికలో నుండి 13వ అధ్యాయం 8వ వచనం గమనించిన దేవుడు అంటున్నాడు, ఒకరినొకడు ప్రేమించిన విషయంలో తప్ప మరేమియు ఎవరికి అచ్చి ఉండవద్దు. అంటే ఎవరికి కూడా నువ్వు రుణపడి ఉండొద్దు, ఎవరికి బాకీ ఉండొద్దు అంటున్నాడు. కాబట్టి మనం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే విషయం ఏంటంటే ప్రేమించే విషయంలో తప్ప అనేసరికి మనం వెంటనే కన్ఫ్యూజ్ అవుతాం. కానీ పౌలు ఏం చెప్తా అంటే మీరు దేనికి కూడా ఎవరికి మీరు రుణపడి ఉండొద్దు. అంటే ఒకళ్ళు నాకు అప్పు ఇచ్చారు కాబట్టి నేను వాళ్ళకి బెండ్ వాళ్ళకి లోబడి అలా ఉండాల్సిన పని లేదు. నువ్వు ప్రతిదీ ఉన్న ప్రతిదీ కూడా నువ్వు అప్పు తీసుకుని ట్రై చేయి అంటున్నాడు దేవుడు. అచ్చు ఉండొద్దు అంటే నువ్వు ఎవరికి అప్పు ఉండొద్దు, ఎవరికి బాకీ ఉండొద్దు అంటున్నాడు. ఇప్పుడు చూడండి, దేవుడు వ్యభిచారం చేయొద్దు అన్నటువంటిది ఎంత ప్రాముఖ్యమో, అది ఎంత తప్పుని మనం పరిగణించి చేయకుండా ఉండాలని ప్రయత్నం చేస్తున్నామో, దాన్ని ఎలాగైతే ఆలోచన చేస్తూ చూస్తున్నామో, దేవుడు కనుక ఇప్పుడు వచ్చి మన దగ్గరకు వచ్చి మీరు ఎవరు కూడా రుణపడి ఉండొద్దు అన్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? దేవుడు చెప్పాడు కాబట్టి నేను ఎవరికి రుణపడి ఉండకుండా, ఎవరికైతే నేను రుణపడి ఉంటున్నానో, ఎవరికైతే నేను అప్పు తీసుకొని ఉన్నానో దానిని త్వరగా విడుదల పొందుకోవడానికి అవసరమైనటువంటి అన్నింటిని కూడా మనం ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. దేవుడు అన్నాడు, ప్రేమ విషయం తప్ప. ఎందుకని ప్రేమ విషయం ఎందుకు వచ్చిందంటే అక్కడ అదే ప్రేమ అన్న వర్డే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. ప్రేమ అన్న విషయం తప్ప మిగిలిన లచ్చ ఉండదు. ఎందుకని అంటే ఒక ప్రేమ విషయంలో ఎవరూ కూడా దేన్ని మనం తీర్చలేం. నేను మిమ్మల్ని ప్రేమించాను అనుకోండి, మీరు ఏదో నాకు చెల్లించే రుణాన్ని తీర్చుకోలేరు. సో ప్రేమించడం అంటే ఎప్పుడూ కూడా దాన్ని మరలా సమానంగా మనం ఏదో ఇచ్చి మనం చెల్లించలేం. కాబట్టి దేవుడు అంటున్నాడు ఆ విషయంలో మాత్రం రుణం తీరదు కాబట్టి అది తప్ప ఇంకెక్కడా కూడా మీరు ఎవరు ఖర్చు ఉండొద్దు, మీరెవ్వరు కూడా రుణపడాల్సిన పని లేదు. ఒక ప్రేమ విషయం తప్ప నువ్వు ఖచ్చితంగా ఇంకొకరు ప్రేమించి తీరాలి, కానీ ఇంకెందులో కూడా నువ్వెవరికి కూడా అప్పు ఉండొద్దు. నేను మిమ్మల్ని ప్రేమించే విషయంలో నాకు అప్పు లాంటిది, నేను చెల్లించి తీరాలి. అలాగే మీరైనా సరే ఒకరిని ప్రేమించే విషయంలో అదంతే, అది అప్పు లాంటిది. ఖచ్చితంగా ఎలాగైతే అప్పు మన వడ్డీనో లేదంటే అప్పు తీర్చాలనేటువంటి రూల్ ఉందో, ప్రేమ విషయానికి వచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు ఖచ్చితంగా ఇది రూల్. ఇది మీరు బాగా ఉన్నారు, మీరు ప్రేమించే తీరాలి. మీరు ప్రేమించడమే మీరు రుణాన్ని తీర్చుకోవడం ప్రేమ విషయానికి వచ్చేసరికి. కానీ అందులో తప్ప ఇంక ఏ ఆర్థిక విషయంలో మీరు ఎవరికి కూడా మీరు వచ్చి ఉండవద్దు అంటున్నారు. ఇప్పుడు దేవుడు వద్దన్నాడు కాబట్టి మనం ఏం గమనించాలంటే అది ఉంటే అది నాకంత మేలు చేసేటువంటి కార్యము కాదు కాబట్టి నేను త్వరగా బయటికి రావాలి అనే ఆలోచన మనకు ఉండాలి. ఎందుకని దేవుడు అలా రుణపడి ఉంటుంది అంటున్నాడు చూద్దాం. చూడండి బైబిల్ నుండి సామెతల గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనం చదవండి. గమనించండి, ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయను. ఐశ్వర్యవంతుడు అంటే బీదల మీద ప్రభుత్వం చేస్తాడంట. ఇప్పుడు అందుకే చూడండి, మనిషిని ధనం ఎంతగా ప్రభావితం చేస్తుంది. అందుకని చూడండి, ఈ దేశాన్ని ప్రభావితం చేసేటువంటిది కూడా ఐశ్వర్యవంతులే. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే ఐశ్వర్యవంతులే ప్రభావితం చేస్తారు దేశాన్ని. ఇప్పుడు సపోజ్ ఆ ఐశ్వర్యవంతుల జాబితాలో కనుక క్రైస్తవులు ఉంటే దేవునికి పెద్ద ప్రాబ్లమే కాదు. కానీ ఎప్పుడైతే అందులో అన్యులు ఉంటారో, దేవుని నమ్మనటువంటి వారు ఉంటారో, వాళ్ళు దాన్ని పెత్తనం చలాయిస్తున్నప్పుడు, వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటిది ఎక్కువ ప్రమోట్ అవుతుంటుంది. ఇప్పుడు అందుకని దేవుడు కూడా ఏంటంటే దాన్ని ఆ మనల్ని కూడా పొజిషన్ తీసుకుని దేవుడు ఇష్టపడుతున్నాడు. బీదల మీద ఐశ్వర్యవంతులు ప్రభుత్వం చేస్తారు. అది మాత్రం ఇంకో మాట అంటున్నాడు చూడండి, ఇది ప్రాముఖ్యం. అప్పు చేయవాడు అప్పు ఇచ్చేవానికి, ఎందుకు మనం అప్పు త్వరగా తీర్చుకోవాలంటే, అప్పు చేస్తే ఎవరి దగ్గర అయితే నువ్వు అప్పు తీసుకున్నావో నువ్వు వాడికి దాసులు అవుతున్నావు. కానీ యేసు ప్రభువును చూస్తారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో, మీరు దేవునికి నీ శరీరం దాసుగా ఉండలేరు, మీరు దేవునికే దాసులుగా ఉండాలి. ఇప్పుడు మీరు అప్పు చేస్తే అప్పు ఇచ్చేవాడు దాసు అయినప్పుడు అర్థమైన నువ్వు దేవుని అంత పరిపూర్ణంగా నువ్వు సేవించలేవు. నువ్వు చేసే ప్రతి కార్యాన్ని కూడా నీకు అప్పు ఇచ్చేటువంటి వాని యొక్క ప్రభావం ఖచ్చితంగా నీ మీద ఉంటుంది, వాని యొక్క ఒత్తిడి నీ మీద ఉంటుంది. ఎప్పుడైతే మనం ఏదైనా ఇంట్లో లేదు మన బిడ్డలకి ఏదైనా కొనుక్కోవాలనుకున్నాం అనుకోండి, సడన్గా మనకు అప్పు ఆ వడ్డీ గుర్తొస్తుంది. వెంటనే అనిపిస్తుంది తెలుసా, మన బిడ్డలు కొందాం అనుకున్నది ఇప్పుడు మనం కొనలేము. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ అప్పు వాడు వస్తాడు, వాడు అడుగుతాడు, వడ్డీ అడుగుతాడు, లేదంటే డబ్బులు మనం చెల్లిస్తున్నాం కాబట్టి ఆ టైం తీర్చాలి కాబట్టి మన బిడ్డలకు అవసరం, మన కనీస అవసరం కూడా మనం తీర్చుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంటాం. అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా, ఎవరైతే మనకు అప్పు ఇచ్చారో వాడిని బేస్ చేసుకునే మనం ప్రతీకారం చేస్తాం. ఏం కొనుక్కోవాలి, ఏం కొనుక్కోకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలాగ బ్రతకాలన్నటువంటిది మనకు అప్పు ఇచ్చినటువంటి వాడు ఇండైరెక్ట్గా మనం ప్రభావితం చేస్తున్నాడు. ఇప్పుడు ఏమవుతుందంటే దానితో ఏంటంటే ఇప్పుడు నీకు దేవుని యొక్క ప్రభావం నీ పైన తగ్గిపోతుంది, మనుషుల యొక్క ప్రభావం, అప్పు ఇచ్చిన వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దేవుడికి అది నచ్చదు. ఎందుకు నచ్చదు అంటే నీకు అది మేలు చేయదు కాబట్టి ఇతరుల యొక్క ప్రభావం దానికి ఇష్టం ఉంటుంది. ప్రభావితం చేస్తే దేవుడు ఏదైనా ప్రేరేపిస్తే, ఏదైనా ప్రేరేపించేది ఉందంటే దేవుడే చేయాలని ఇష్టపడుతున్నాడు, కానీ మనుషుల యొక్క ప్రేరేపణ దేవుడు ఇష్టపడట్లేదు. అందుకే చూడండి, ఎప్పుడైతే మనం అప్పు తీసుకుంటున్నామో అప్పు ఇచ్చినటువంటి మనం దాసులు అవుతున్నాం. దాసులు అర్థం ఏంటంటే మనకు తెలియకుండా ఇష్టం లేకపోయినా సరే కొన్ని కార్యాలు వాళ్ళ యొక్క మనస్తత్వ ప్రకారము, వాళ్ళ యొక్క ప్లాన్స్ ప్రకారం మనం చేస్తాం. అంటే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉన్న వాళ్ళ యొక్క ఒత్తిడి, వాళ్ళ యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. ఆటోమేటిక్గా ఒక్కోసారి ఆత్మస్థితి మీద ప్రభావం చూపు. ఒక్కోసారి చూడండి, సపోజ్ ఏదైనా మనకు సడన్గా ఏదన్నా చర్చ్ ఏదన్నా ప్రేయర్ ఏదైనా తగిలింది అనుకోండి, మనకుందనుకోండి, డ్యూటీ సెలవు పెట్టచ్చు, సెలవు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ సెలవు పెడితే ఒక్కోసారి శాలరీ తక్కువ వస్తుంది. అప్పుడు ఎప్పుడైతే మనం ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతాం, అర్థం ఇప్పుడు మనం దేవునిలో కూడా కరెక్ట్గా సాగలేకపోతాం. ఎందుకంటే ఆర్థిక పరమైన ఇబ్బంది మనకి ఉంది కాబట్టి అది ఇండైరెక్ట్గా మనల్ని ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఇంకా అదే అలా కంటిన్యూ అవుతున్నప్పుడు అవి ఆత్మ సంబంధం కూడా మనం ప్రభావితం చేస్తుంటాం. అందుకని దేవుడు ఏంటంటే ఇలాంటి వ్యక్తులు, ఒక వ్యక్తికి మనం రుణపడడం దేనికి ఇష్టం లేదు. ఆ వ్యక్తిని బట్టి డ్యూటీకి వెళ్ళినా, ఆ వ్యక్తిని బట్టి ఇంకొంచెం ఎక్కువ సంపాదించాలన్నా, ఆ వ్యక్తిని బట్టి ఆర్థికంగా మనం పిల్లలు లోటు చేయడం, లేదా మనం లోటు చేసుకోవడం, ఇతరులు డబ్బులు కట్టడం అనేటువంటిది దేవుని చిత్తం కానే కాదు. దేవుడు త్వరలో విడిపించాలని ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే మనుషుల యొక్క ప్రభావం దేవుడు ఇష్టపడలేదు. మీరు సిరికి దేవునికి దాసులు ఉండలేరు. కాబట్టి మనం కనుక అప్పు చేస్తే అప్పు ఇచ్చేటువంటి వానికి మనం దాసులు అవుతాం. దేవుడు ఎందుకు విడిపిస్తాడు తెలుసా? నువ్వు నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించుకో, నువ్వు హ్యాపీగా 10 మందిలో నువ్వు హుందాగా బ్రతకంటే ఉద్దేశం కాదు. దేవుని మెయిన్ ఉద్దేశం ఏంటంటే నేను నా బానిస బ్రతుకు నుండి దేవుడు విడిపించడానికి ఇష్టపడతాను. హితవస్త్రం ప్రకటించుటకు 49 సంవత్సరాలు వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి ఏదో పొలం కానీ స్థలం కానీ ఇల్లు ఏదైతే ఉందో అది ఎవరు అనుభవిస్తుంటారు. కానీ 50 సంవత్సరం దేవుడు ఒకసారి ప్రకటించిన తర్వాత తిరిగి మరలా ఆ 49 సంవత్సరాలు ఆ వ్యక్తి, ఒక్కోసారి వ్యక్తి కదా వ్యక్తి కుటుంబం కూడా ఆ యజమానుడికి దాసులైపోయి పని చేస్తూనే ఉండాల్సి ఉంటుంది. కానీ హితవస్త్రం వచ్చిన తర్వాత, ప్రకటింపబడిన తర్వాత ఆ కుటుంబం అంతా కూడా ఆ యొక్క వ్యక్తి దగ్గర నుండి విడుదల పొందుకొని బయటికి వచ్చేస్తారు. అది విడుదల సంవత్సరం వాళ్ళకు. అలాగే దేవుడు కూడా ఏంటంటే ఇందులో మనం విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నేను దేవుడే క్లియర్గా చెప్పేశాడు ఇక్కడ. ఎందుకంటే అప్పు చేస్తున్నప్పుడు కూడా మనం కొంచెం జ్ఞానానుసారం చేసుకోవాలి. దేనికి అప్పు చేస్తున్నా కూడా చూసుకోవాలి. అన్నెసరీ విషయాలకు మనం అప్పు చేసామంటే, అప్పు చేసి మళ్ళీ ప్రభు సహాయం చేయ ప్రభు అంటే అది జ్ఞానానుసారం కాదు. కోర్స్ బహుశా నిజంగా మనం తప్పు తెలుసుకుని దేవుడు సహాయం చేస్తాడని కాదంటలేదు. కానీ చేసేటప్పుడు కూడా ఇందులో చాలా జ్ఞానం మనకు అవసరం. లేదంటే అజ్ఞానంగా చేసుకుంటే మనుషులకు దాసులు అవ్వాల్సి ఉంటుంది. ఇలా ఉండడం దేవుని చిత్తం కాదు. ఎందుకంటే దేవుని చిత్తం ఏంటో తెలుసా? ద్వితీయోపదేశకాండలో ఒక మాట ఉంది, చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం. నువ్వు అనేక జన్మలకు అప్పిస్తావు కానీ నువ్వు అప్పు చేయవు. దేవుడిది ఆశీర్వాదం మాట్లాడుతూ నేను చెప్పింది ప్రతిదీ కూడా నువ్వు చేస్తే, నా ఆజ్ఞలకు నువ్వు లోబడితే నేను ఇలా చేస్తాను అంటున్నాడు. అందుకని చూసారు, దేవుడు ధనం గురించి ఏవేవైతే మనం మార్చుకోవాలి, క్రియల్లో కానీ వైఖరిలో కానీ మార్చుకోవాలని దేవుడు చెప్పాడు. అది కనుక మనం చేస్తే దేవుడు మన అప్పు అడిగేటువంటి స్థితిలో నుంచి అప్పు ఇచ్చే స్థితిలో దేవుడు పెడతా అంటున్నాడు. ఇప్పుడు చూడండి, ఇది నిజంగా నమ్మాల్సి ఉంది, ఇది నమ్మాల్సి ఉంది మనం. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎవరో ఒత్తిడి నీ మీద ఉండి నువ్వు వారికి బెండ్ అయిపోవడం కాదు. దేవుడు అంటున్నాడు, నువ్వే ఇంకోళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థితిలో నేను పెడదామని నేను అనుకుంటున్నాను అంటున్నాడు. ఎందుకంటే క్రైస్తవులు ఎంతగా మనము పరిస్థితి ఇన్ఫ్లుయెన్స్ చేస్తామో అంతగా దేవుని చిత్తం మన జీవితంలో మన ప్రాంతంలో జరుగుతుంది. దేవుడు దాన్నే ఇష్టపడుతున్నాడు. దేవుడు దాన్ని ఇష్టపడతాడు. అందుకంటున్నాడు, నేను పైవాడిగా పెడతాను, కింద వాడిగా పెడతాను, నేను తలగా నియమిస్తాను, తోకగా నియమిస్తాను అంటున్నాడు దేవుడు. నేను అప్పు ఇచ్చేవానిగా చేస్తాను దేవుడు అంటున్నాడు.
అది కూడా చేసేది దేవుడేనంట. అంటే సామర్థ్యం ఇచ్చేది కూడా దేవుడే. చూద్దాం, చూడండి ఒక ఎగ్జాంపుల్ చూసుకుని ముగించుకుందాం. రాజుల గ్రంథములో నుండి 2వ రాజుల గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. 2వ రాజుల గ్రంథము 4వ అధ్యాయం మొదటి వచనం నుండి చాలు. ఇక్కడ చూడండి, అక్కడ ఒక ఆమె వచ్చి ఎలీషాకి ప్రవక్తకి మొర్ర పెడుతుంది. ఏమని మొర్ర పెడుతుంది తెలుసా? తన భర్త ప్రవక్త, తన భర్త కూడా ప్రవక్త అంట. అయితే ఆయన చనిపోయాడు. సో ఇప్పుడు భర్త లేడు కాబట్టి ఏమో బహుశా ఆమెకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. బహుశా అప్పులు చేసింది, బిడ్డల అవసరాలు తీర్చింది. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అప్పులన్నీ కూడా తీర్చుకోలేకపోయింది. చివరికి ఏ సిచ్యువేషన్లో ఆమె వెళ్ళిపోయిందంటే ఇప్పుడు అప్పు ఇచ్చినటువంటి వాళ్ళంట, వాళ్ళు తనకున్న ఇద్దరు కుమారులు కూడా వాళ్ళు బానిసలుగా చూసారా ఎంతగా కుటుంబాన్ని వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాల్లో వాళ్ళు ఎలా బ్రతకాలంటే అంటే ఇప్పుడు అప్పు ఇచ్చినటువంటి వాడు డిసైడ్ చేస్తున్నాడు. వీళ్ళు ఎక్కడ పెరగాలి, వీళ్ళు ఏం పని చేసుకోవాలి, ఎలా పని చేసుకోవాలి, ఎంతసేపు పని చేసుకోవాలి అనేది ప్రతిదీ కూడా ఇప్పుడు అప్పు ఇచ్చిన వాడు డిసైడ్ చేస్తున్నాడు. వీళ్ళందరూ కలిసి ఉండాలా విడిపోవాలనేటువంటిది అప్పు ఇచ్చిన వాడు డిసైడ్ చేస్తున్నాడు వీళ్ళకి. అయితే ఆమె ఏం చేసింది తెలుసా? అయితే అప్పు నిజంగా అక్కడ చూస్తే రీజనబుల్, ఎందుకంటే ఆమె విధవరాలు కాబట్టి పెద్దగా ఏమి పని చేసుకోలేదు, అవకాశాలు తక్కువ కాబట్టి ఆమె అప్పులు అయిపోవడంలో సహజమే. ఇప్పుడు ఎప్పుడైతే నేను అలా అప్పుల పాలు అయిపోయాను, ఇప్పుడు నా కుమారులిద్దరిని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నారు అని ఎలీషాకి చెప్పిందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఆలోచించి అసలు ఎలీషాకి ఎందుకు చెప్పింది? ఎలీషా డబ్బున్నవాడా? ఎలీషాకి ఎందుకు చెప్పింది ఆలోచించండి. గమనించి ఇక్కడ దేవుడు ఆర్థిక మనల్ని బలపరచడానికి కావాల్సింది సరైన ఆర్థిక పరమైనటువంటి నిపుణులు ఉంటారు చూస్తారా, వాళ్ళ సలహాలు పనిచేయవు. ఇక్కడ దేవుని యొక్క జ్ఞానం కావాలి, దేవుని యొక్క సామర్థ్యము కావాలి. అందుకనే ఈ మరి ఏం గ్రహించిందో తెలియదు కానీ ఎలీషా దగ్గరికి వెళ్ళింది ఈమె. సో నిజంగా మనకు కూడా చూడండి, మనకున్న ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఎక్కడ ఉందో గమనించాలి. సొల్యూషన్ నా దగ్గర ఉందని చెప్పట్లేదు, సొల్యూషన్ దేవుని దగ్గర మనకి ఉంది, బైబిల్లో ఉంది. అందుకనైతే ఏమంటే మనం ఒక్కసారి ఏం చేయాలో మనం తెలియనప్పుడు ఒక్కసారి మనము బైబిల్లోనికి వెళ్ళి బైబిల్లో దేవుడు ఏం చెప్తున్నటువంటి ఆ సలహాలు మనం తీసుకోవాలి. ఆలోచన చెప్పేటువంటి వారు అనేకులు ఉండాలంటే ధన్యకరం అంట, మంచిదంట అది. ఆలోచన చెప్పేవారు అనేకులు ఉంటారు. సో నిజంగా ఇది మనం పాటించాలి. ఒకసారి అంటే ఒకసారి ఏం చేయాలి మనం తెలియక కన్ఫ్యూజ్ అవుతుంటాం. కాకపోతే మనం ఏంటంటే సరే జ్ఞానానుసారంగా ఆత్మ సంబంధంగా ఆలోచన చెప్పేటువంటి వారి దగ్గరికి వెళ్దాం. మనం అంతసేపు మనం డెసిషన్ తీసుకుంటాం, మనకు మంచి అనిపించి చేస్తుంటాం. ఒక్కోసారి మన మార్గం మనకు కరెక్ట్ కనబడుతుంది, కానీ తుదకది మరణానికి దారి తీస్తాను బైబిల్ చెప్తుంది. అందుకని ఆలోచన చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉండాలంట మనకి. జస్ట్ ఆలోచన చెప్పేవాళ్ళు ఉంటే సరిపోదు, వాళ్ళు చెప్పడం విన్నాను కూడా సిద్ధపాటు మనసు. ఒకసారి 10 మంది సలహాలు అడుగుతాం, కానీ చివరికి మళ్ళీ మనం అనుకుని చేస్తాం. దేవుడు దాన్ని కూడా చెప్పలేదు. అనేక మంది నువ్వు పెట్టుకు ఆలోచన చెప్పేవాళ్ళు ఉంటే చాలు, నువ్వు ఆటోమేటిక్ నువ్వు పైకి వస్తావు. నీకు డబ్బు సహాయం చేసే ఎక్కువ మంది ఉంటే నీకు బెటర్ అంటలేదు దేవుడు. ఆలోచన చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటే. ఇక్కడ ఈమె ఎలీషా దగ్గరికి వెళ్ళింది. ఎలీషా ఏం చెప్తాడో చూద్దాం అనుకుని ఎలీషా దగ్గరికి వెళ్ళింది. చదవండి.
ఆమె నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుము అనెను.
ఇప్పుడు చూడండి, నిజంగా అప్పులు అయిపోయింది, తీర్చడానికి ఏమీ లేదు. అప్పులోడు వచ్చాడు, కొడుకులు కూడా తీసుకెళ్ళిపోతుంటే ఎలీషా అంటున్నాడు, నీ దగ్గర ఏముంది? నా దగ్గర ఏం లేదని అంటాం. కానీ దేవుడు నీ దగ్గర ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. మన దగ్గర అస్సలు జీరోలో దేవుడు ఎప్పుడు పెట్టాడు, ఏదో ఒకటి ఖచ్చితంగా మన దగ్గర దేవుడు ఉంచుతాడు. ఇప్పుడు అంటాం చూడండి, అందుకనే మనకి ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా జ్ఞానసాధంగా వాడుకోవాలంటే ఎందుకు తెలుసా? దాని ద్వారానే దేవుడు నొప్పులు కూడా చేస్తాడు. నొప్పుల బాధకు సొల్యూషన్ కూడా నీకు తక్కువ అనుకుంటున్నటువంటి ఆ జీతంలోనే ఆ అప్పులకు సొల్యూషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఎలీషా వచ్చి అంటున్నాడు, నీ దగ్గర ఏముంది? ఎందుకు తెలుసా? నీకున్న ప్రాబ్లం సొల్యూషన్ నీ దగ్గర ఏముందో దాంతోనే జరుగుతుంది. కొత్తగా ఏదో బయట నుంచి ఏదో వచ్చి యాడ్ అవ్వదు. ఏదో స్టార్ట్ చేయాలంటే, అప్పులను విడుదల కలగాలంటే నీ దగ్గర ఏది ఉందో దాంతోనే నేను స్టార్ట్ చేస్తాను అంటున్నాడు. అందరూ గమనించి, అందుకని ఉన్న దాన్ని నిర్లక్ష్య పెట్టకండి. వాళ్ళందరికీ ఎక్కువ జీతం, నాకు మాదే ఉందండి, మాకు కొంచెం జీతమే. ఉన్న దాంతో తృప్తి కలిగి ఉండండి, లేని దాని కొరకు ప్రయాసపడకండి. ఇప్పుడు ధనాన్ని సేవిస్తాం, మోసపోతాం, ధనమోసం. ఎలీషా అంటున్నాడు, నీ దగ్గర ఏముంది అమ్మా అని అడుగుతున్నాడు. మన దగ్గర ఉన్న దాంతోనే దేవుడు కార్యం చేస్తాడు. అందుకంటే ఉన్న దాని యొక్క వాల్యూ తెలుసుకోండి. ఎందుకంటే ఉన్న దాంతోనే ఎలీషా చేస్తాను అంటున్నాడు కార్యాన్ని. ఇక్కడ దేవుడు కూడా ఉన్న దాంతోనే చేస్తా అంటున్నాడు, లేని దాంతో కాదు. అందుకంటున్నాను, మన దగ్గర ఉన్నది కొంచెమే కావచ్చు, నీకు ఉన్న నీ చేతికి వచ్చింది కొంచెం కావచ్చు, నీకు ఉన్న అప్పులు ఎక్కువ కావచ్చు. కానీ మనం ఏం మర్చిపోతాం, నీకు కావాల్సినటువంటి ప్రతి సొల్యూషన్ కూడా నీకు కొంచెము అనుకుని నిర్లక్ష్య పెడుతున్నటువంటి దానిలోనే సొల్యూషన్ దేవుడు పెట్టాడు. అందుకంటే సొల్యూషన్ పెడితే నెక్స్ట్ మంత్ నీకు జీవితం పెంచి దేవుడు సొల్యూషన్ అవ్వట్లేదు, నీకు ఇప్పటికిప్పుడు నీ దగ్గర ఉన్న దాంతో దేవుడు సొల్యూషన్ ఇస్తానంటున్నాడు. నీ దగ్గర ఏముందమ్మా అని అడుగుతున్నాడు ఎలీషా. ఎలా తెచ్చుకోమన్నాడు? ఆరు అప్పు ఉందంటే మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పాడు? ఇంకా అప్పు తెచ్చుకోమన్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడే విశ్వాసం. వాళ్ళు మళ్ళీ అప్పులు చేయమని దేవుడు ప్రమోట్ చేస్తాను కాదు, అక్కడ సొల్యూషన్ ఎక్కడుందో దేవుడు చెప్తున్నాడు. మొదటి నా దగ్గర నాకు కొంచెం ఉందండి, అందుకే నేను దశమావాలని అంటాం మనం. కొంచెం అందుకే నేను దేవుని కోలేపోతాను అంటాం. కానీ దేవుడు అన్నాడు, ఆ కొంచెంలోనే నేను కార్యాన్ని చేస్తాను. నేను పైకి తీసుకున్నాను, నీకు దేవుడు నీకు కొంచెం ఉంది కాబట్టి సారీ నేను ఏం చేయలేను దేవుడు అంటలేదు. నీకు కొంచెం ఉన్న దేవుడు అంటున్నాడు, నేను చెప్పింది కనుక చేస్తే, నా ఆలోచన తీసుకుంటే ఆ కొంచెం దాంతో నేను గొప్ప కార్యాన్ని చేస్తాను అన్నాడు. సో ఇప్పుడు ఎలీషా అంటున్నాడు, మన ఎవరి దగ్గర వీలైతే ఆ దగ్గరికి వెళ్ళి నువ్వు పాత్రలు కూడా నువ్వు తీసుకొని రా. ఇప్పుడు దానికి చాలా విశ్వాసం కావాలి. ఆల్రెడీ అప్పులు ఉన్నాను కదండి, ఇంకా ఏంటంటే ఇంకా ఎక్కువ అప్పులు అవుతానేమో అనుకుంటాం. ఇప్పుడు ఒకసారి ఆ 10% మనం చూస్తాం, మనకి ఎలా కనబడుతుంది అంటే, ఈ 10% దేవుని ఇవ్వకుండా కానీ అప్పులు తీర్చుకుంటే నా అప్పులు తీరిపోతాను అనుకుంటాం మనం. అప్పులు తీర్చుకోవడానికి 10% సొల్యూషను కాదు. అక్కడే విశ్వాసం వస్తుంది. అక్కడే నువ్వు నిజంగా ఆర్థిక విషయంలో దేవుని ఎంతగా నమ్ముతున్నా అక్కడే వస్తుంది. నువ్వు అప్పు తీర్చుకోవాలి, లేదా ఇంకేదో అవసరం తీర్చుకోవాలి, కానీ నువ్వు దేవుణ్ణి నమ్మావు కాబట్టి, దేవుడే సామర్థ్యస్తాను నమ్మావు కాబట్టి అది కూడా తీసుకో, దేవునికే ఇస్తున్నావు. అది నిజంగా ఆ కొంచెమే అది, కానీ చాలా వాల్యుబుల్ అది. అది ఉంటే నీకు చాలా అవసరాలు తీరుతాయి.
కానీ నువ్వు దేవుడే తీర్చగలని నమ్మితే ఆ పేద వివరాలు రెండే రెండు కాయిన్స్ వేసి చూసారా, అలా ఉన్నది తీసుకొచ్చేస్తాం. అలాగే ఇక్కడ ఏమి కూడా ఏంటంటే విశ్వాసం పని చేయాల్సి ఉంటుంది. కరువు సమయంలో ఎవరి తెలియని టైంలో వెళ్ళి మళ్ళీ గిన్నెలు వచ్చి తెచ్చుకోమన్నాడు. సో ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారు చెప్తే, కుమారు అంటే ఇంక మన దగ్గర ఏం పాత్రలు ఏమీ లేవు. ఇప్పుడు మన దగ్గర ఇంకా వేరే స్టోరీస్ లేదు కాబట్టి ఇప్పుడు ఏమైంది చదవని కిందకి.
అంతలో నూనె నిలిచిపోయెను.
సరే, నూనె నిలిచిపోయింది. దేవుడు ఎప్పుడు ఆపుతాడు తెలుసా? నా దగ్గర ఇంకేం లేదని నువ్వు అంటే దేవుడు అప్పుడు ఆపేస్తున్నాడు. అద్భుతం. అంటే ఇంకేమి కానీ ఇంకొంచెం గిన్నెలు తెచ్చుకుని ఉంటే ఇంకెక్కువ దేవుడు నూనెను ఇచ్చేవాడు. కొంచెమే కానీ కొంచెం చూడండి దేవుడు ఎలా మార్చాడు. ఆ తర్వాత కనీసం ఎక్కడే ప్రాముఖ్యం వచ్చిన ఉంది.
ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి
గమనించండి, నీవు పోయి ఆ నూనెను అమ్మి, గమనించండి సార్, నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లల బ్రతుడని ఆమెతో చెప్పాను.
మిగిలిన దానితో నీవును నీ పిల్లలను
గమనించి దేవుడు అంటున్నాడు, ఎలీషా అంటున్నాడు ఇక్కడ, దీన్ని వెళ్ళి అమ్మి వచ్చిన దాంతో నీ అప్పు తీర్చుకొని ఉన్న దాంతో నువ్వు నీ కుమారులు బ్రతకండి. అక్కడ ఏం చేయాలి తెలుసా? ఎప్పుడైతే ఆమె ఆ నూనె అమ్మి ఎవరికైతే వచ్చిందో వాళ్ళు తీర్చేసిందో ఇంకా వాళ్ళ యొక్క ఒత్తిడి మీ పైన లేదు. ఎప్పుడైతే ఇతరుల యొక్క ఒత్తిడి నీ పైన లేదో నువ్వు విడుదల పొందుకున్నావు. ఎక్కువ నువ్వు ఏం చేయాలనేటువంటిది, నీకున్నటువంటి ధనాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేటువంటిది నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అదే కనుక నేను వేరే వాళ్ళకి అప్పు ఉంటే నేనే కష్టపడతాను, నేనే సంపాదించుకుంటాను, కానీ నేను ఎలా ఖర్చు పెట్టాలి, దేనికి ఎంత వాడాలనేటువంటిది నేను డిసైడ్ చేయను. అది నా కష్టజితమైనా సరే నాకు అప్పు ఇచ్చిన వాడు డిసైడ్ చేస్తాడు ఇండైరెక్ట్గా. అంటే వాడు వచ్చి నువ్వు దీనికి ఎంతో దానికి అంటాడు. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే నిర్ణయాలు ఎఫెక్ట్ చేయబడుతుంటాయి. అంటే మనం కొనుక్కుందాం అనుకుంటాం, పిల్లల ఫీజు కట్టాలనుకుంటాం, లేదు ఇంకేదో అనుకుంటున్నాం, కానీ అప్పుడు వస్తాడు కదా. ఎప్పుడు అనుకుంటామో ఆటోమేటిక్గా కుటుంబంలో ఒక లోటు అలాగనే కనబడుతుంది. కానీ ఇక్కడ ఈ అప్పు అయినప్పుడు ఎలీషా వచ్చి అప్పు ఎందుకు చేసావు, ఇది చాలా తప్పు అంటలేదు. సరే నువ్వు ఏ కారణం తప్పు చేస్తుంటావు సరే పర్వాలేదు, కానీ దేవుడు దాన్ని విడిపించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఏంటంటే అక్కడ దేవుడు కార్యాన్ని చేశాడు. అమ్మ నువ్వు అప్పు తీర్చుకో, నిన్న నేడు నిరంతరం దేవుడు ఏకరీతిగా ఉండేటువంటి వాడు. ఆ రోజు నా ఆమె అప్పు తీర్చాడంటే ఈ రోజు కూడా మన అప్పు తీర్చడానికి దేవుడు సిద్ధపడుతూనే ఉన్నాడు. మనం ఏంటంటే దేవుడు చెప్పింది చేయగలిగితే, ఈ ధనం గురించి ఉన్న ప్రతి ప్రసంగం కనుక మీరు ప్రతి లోబడితే త్వరలోనే మనకు కూడా విడుదలటువంటిది కలుగుతుంది. ఇది నమ్మాలి, దాని ప్రకారం చేయాలి, చేస్తూ ఎదురు చూడాలి. దేవుడు అంటున్నాడు అక్కడ ఆమెతో, నీ అప్పులన్నీ తీర్చుకొని మిగిలినంత నువ్వు బ్రతుకు. జస్ట్ అప్పటికప్పుడు ఆమె కడుపు నింపుకోవడానికి దేవుడు కార్యం చేయలేదు, అప్పులు తీసుకోవడానికి అదే సమయంలో ఆమె బ్రతకడానికి కూడా దేవుడు కార్యాన్ని చేశాడు. దేవుడు ఎంత ఆలోచిస్తున్నాడు గమనించండి. మనం చచ్చిపోతే పరరాజ్యం వెళ్తామని చెప్పలేదు అక్కడ ఎలీషా వచ్చి అప్పులు తెచ్చుకోవడానికి దేవుడు మార్గాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి నేను చెప్పింది చేయన్నాడు.
ఆ ఎలీషా యొక్క ఆలోచన తీసుకొని దాని ప్రకారం చేసింది. మిమ్మల్ని నేను నా సలహా నన్ను అడగండి, నేను చెప్తాను అంటలేదు. నేను బైబిల్ ఉంది, మీరు వాక్యం వింటున్నారు, అది చాలు. మీరు ప్రసంగం వింటున్నారు, దాన్ని బట్టే మీకేం చేయాలో మీకు బాగా తెలుసు, డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో తెలుసు. అలా జ్ఞానానుసారంగా చేసుకుంటే ఏదైతే తప్పులు ఉన్నాయో త్వరలో దేవుడు అప్పులు మనం విడిపిస్తాడు, అప్పులు విడుదల పొందుకుంటాం, మిగిలినంత మనం మన పిల్లలు కూడా బతుకుతాం అంటున్నాడు. కాబట్టి ఇది ఆర్థిక పరమైన విషయానికి వచ్చేసరికి దేవుడు కూడా మన అప్పుల గురించి కూడా దేవుడు ఏమనుకుంటున్నాడు ఇక్కడ బైబిల్ క్లియర్గా ఉంది. కాబట్టి ఏదో అద్భుతం కంటే పెద్ద సడన్గా ఏదో అద్భుతం జరిగిపోవడం గురించి ఆలోచించకండి. చూడండి, అద్భుతమైనటువంటిది పొందుకుంటే నా ఒక్కడికి ఉపయోగం అది. నా అద్భుతం పొందాను అనుకున్న ఒక్కడినే సాక్ష్యం చెప్తాను, ఎందుకంటే అది నా వరకు ఉపయోగపడుతుంది. కానీ నా ఆశీర్వాదం పడితే నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాను. అంటే అద్భుతం అంటే ఎప్పుడు ఒక వ్యక్తి వరకే లిమిటెడ్ అది. అందుకని అద్భుతం పొందుకుంటే సంఘం అంతా సాక్ష్యం చెప్తారు, ఒక వ్యక్తి సాక్ష్యం చెప్తారు, దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు. కానీ అదే ఆశీర్వాదం పొందుకుంటే అబ్రహాం దేవుడు అన్నాడు, అబ్రహాం నువ్వు ఆశీర్వాదం పడతావు, నువ్వు ఆశీర్వాదం పడతావు, నువ్వు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. అది ఇక్కడ జస్ట్ ఇప్పుడు చూడండి. అందుకే చూడండి, కొంతమంది ఏంటంటే క్రిస్టియన్స్ అజ్ఞానంగా లాటరీ తగిలితే బాగుంటుంది, దాన్ని కూడా ప్రార్థనలు చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది అజ్ఞానంగా. కానీ దేవుడు అలా పనిచేయడం తెలుసా, లాటరీలో ఒకరే గెలుస్తారు. దేవుడు ఎవరు ఒకరిని గెలిపేందుకు ఇష్టపడలేదు, దేవుడు అందరినీ పైకి తీసుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇంకోళ్ళు ముంచి నేను పైకి తీసుకుని ఇష్టపడలేదు, దేవుడు అందరినీ పైకి తీసుకుని ఇష్టపడుతున్నాడు. అందుకనే మనం ఫైనాన్షియల్గా మనం కాదు అద్భుతం కాదు, ఎందుకంటే అద్భుతం పొందుకుంటే నువ్వు ఒక్కడే ఉపయోగపడుతుంది. కానీ అది నువ్వు ఆశీర్వాదం పడితే, నువ్వు ఆశీర్వాదం పడ్డావు కాబట్టి నువ్వు పైకి రావడం కాదు, నువ్వు నీకున్న వారిని కూడా నువ్వు పైకి తీసుకు ఎవరో ఒకరు నువ్వు సహాయం చేస్తావు, వాళ్ళు పైకి వస్తారు. అందుకని దేవుడు ఆశీర్వాదం ఇష్టపడుతున్నాడు. అందుకని ఆశీర్వాదం కొరకు ప్రయాసపడండి, ఎక్కువ జీతం కోసం కాదు. ఎక్కువ జీతం కోసం నువ్వు పోతావు, నీ ఫ్యామిలీ పోతుంది అంతే. కానీ ఎప్పుడు కూడా మన దర్శనం అంటే అంత లిమిటెడ్గా ఉండకూడదు. నాకు వచ్చిన జీతం నేను నా ఫ్యామిలీ బాగా పడతాను కాదు, నాకు వచ్చిన జీతం నాకు ఎక్స్ట్రా వచ్చినప్పుడు నేను బ్రతుకుతాను, నేను ఇంకో సాయం చేస్తాను, నేను సంఘానికి ఉపయోగకరంగా ఉంటాను, ఇక మీకు ఈ విషయాలు నేను సహకరిస్తాను. ఎప్పుడైతే మన దర్శనం అంత బ్రాడ్గా ఉంటుందో, అంత విస్తారంగా ఉంటుందో, అంత పెద్దదిగా ఉంటుందో, దేవుడు తప్పకుండా ఇస్తాడు. ఎందుకంటే అందులో జస్ట్ నీ వ్యక్తిగతంగా నీ కుటుంబం సంబంధించిందే కాదు, అందులో దేవుని యొక్క ఆలోచనలు ఉద్దేశాలు ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి దేవుడు ఇంకెక్కువ కూడా నీకు రెడీగా ఉంటాడు. దేవుడు అంటున్నాడు అక్కడ, మనం అప్పులు తీర్చుకో, నీ బిడ్డలు నువ్వు బాగా బ్రతకండి. దేవుడు అక్కడ విడిపించాడు ఆమె, అలానే మనల్ని కూడా విడిపించి దేవుడు ఇష్టపడుతున్నాడు. అది కరువు సమయంలో తిండుకుంటే సరిపోద్ది, కానీ అక్కడ కరువు సమయంలో దేవుడు అప్పు తీర్చాడు. కరువు సమయంలో అప్పు తీర్చాడు, ఆమె కూడా బ్రతికింది. కరువు సమయంలో బ్రతికే చాలు అనుకుంటాం, కానీ దేవుడు అక్కడ ఏం చేస్తాడు తెలుసా? అప్పుని తీర్చాడు, బ్రతకడానికి కూడా ఇంకా దేవుడు ఎక్స్ట్రా వాళ్ళకి ఇచ్చాడు. అది దేవుని యొక్క మనస్సు. మనిషి యొక్క మనసు లిమిటెడ్గా ఉంటుంది, కానీ దేవుని యొక్క మనసు అది కాదు. అందుకన్నాను, దేవుడు మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ దేవునికి బాగా తెలుసు. ఆయన బాగా తెలుసు కాబట్టి ఆయన ఏం చెప్తాడో చెప్పింది చేయండి. మీకు లోటు ఉండొచ్చు, కానీ దేవుడు ఇమ్మంటే ఇవ్వండి.
దేవుడు కొంచెం జ్ఞానానుసారంగా నువ్వు బ్రతకమని దేవుడు చెప్తే కొంచెం జ్ఞానానుసారంగా ఖర్చు పెట్టండి ధనాన్ని. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తే ఒక్కోసారి ఆ మార్గంలో మనం వదులుకుంటున్నాం అనుకుంటాం, కానీ వదులుకోము, తిరిగి అది ఎక్కువ మనకి వస్తుంది. కరువు సమయంలో కూడా ఏమి అప్పు తీర్చుకుంది, అందరూ అప్పుల పాలవుతున్న టైంలో ఏమి అప్పు తీర్చుకుంది, ఆమె ఆమె బిడ్డలు విడుదల పొందుకున్నారు, సుఖంగా బ్రతికారు. దేవుని కార్యాలు అలాగనే ఉంటాయి. దేవుని యొక్క మనస్సు అంత విశాలమైనది. అందుకనే మన ఆర్థిక విషయంలో దేవుడు అర్థం చేసుకుని ఆయనకు తెలుసు మనం ఎంత ఇబ్బంది పడతాం ఆయన తెలుసు, ఎంతమంది రుణపడని తెలుసు, ఎంతమంది దగ్గర అప్పులు చేశాం కాబట్టి వాళ్ళు ఎదురుపడితే వాళ్ళకి నమస్కారం పెట్టాలని తెలుసు, మన వాళ్ళకి లోబడాలని తెలుసు, ఇవన్నీ దేవుని తెలుసు. దేవుడు విడిపించడానికి దేవుడు ఇష్టపడతాడు. జస్ట్ ముందు అది మనసు స్థిరపరచుకోండి. ఇది నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ గురించి జస్ట్ నేను కాదు, దేవుడు నాకంటే ఎక్కువ ఆలోచిస్తూ విడిపించి కష్టపడుతున్నాడు. జస్ట్ ముందు మనసు స్థిరపరచుకుంటే చాలు, అందులో మీరు పాతిపోతే చాలు, దేవుడు చెప్పిన ప్రతిదీ చేస్తాం. చేస్తే అప్పులను మనం విడుదల త్వరలోనే పొందుకుంటాం. మోకరించిన ప్రార్థన చేసుకుంటాం.